అరే చాలా ఇంతగా ఉందే. శవాన్ని పాతిపెట్టి వారం రోజులైనా శవం ఇంకా కుళ్ళిపోలేదు. బెంగళూరు వంకాయలా నిగనిగలాడిపోతున్నది.
శవం గ్లామర్ గా ఉందా లేదో చూడవలసింది నేను.
చూడండి డాక్టర్ గారు, ఈ శవాన్ని రీపోస్ట్ మార్టం చేసి ఇది మర్డరా లేక న్యాచురల్ డెత్ నిర్ధారించండి.
ఆయ్ ఆయ్ Okay, with pressure
ఆగండి బాబు, మా మున్సిపల్ చైర్మన్ గారికి పోస్ట్ మార్టం చూడాలని చాలా కోరిక. ఆయన వచ్చేదాకా మీరు ఆగాల్సిందే.
ఏంటాగేది? ఆయన వచ్చి చూడటానికి ఇదేమైనా మైకేల్ జాక్సన్ ప్రోగ్రామా? మా మేజిస్ట్రేట్ గారు వచ్చే లోపల పోస్ట్ మార్టం స్టార్ట్ అవ్వాలి. డాక్టర్ గారు మీరు కానివ్వండి.
with pressure.
ఆగండి డాక్టర్ బాబు, చెప్పేది మీకు కాదా? మా చైర్మన్ గారంటే మీకు నక్కనేదా?
ఏంట్రా కాటి కాపరి వెధవా, నువ్వు ఈ శ్మశానానికి ఎమ్మెల్యే అయినట్టు ఫీల్ అవుతున్నావు? మేజిస్ట్రేట్ గారు అంటే భయం లేదా?
ఎవరైతే మాకేంటి,
ఏయ్, మాతో పెట్టుకోకో.
టాపులేసిపోద్ది.
Don't talk. పోలీసుల మజాకా. డాక్టర్ గారు మీరు కానివ్వండి.
షటప్. ఇది ప్రశాంతమైన శ్మశానం అనుకున్నారా? మంచి చెడ్డ లేకుండా కొట్టుకు చస్తున్నారు.
Thank you sir. పెద్ద బాడీ లేకపోయినా పెద్ద మనిషిగా కరెక్ట్ చెప్పారు.
శవం సార్, శవం పారిపోతుందే.
కానిస్టేబుల్ వెళ్ళండి, వెళ్ళే శవాన్ని పట్టుకురండి, లేకుండా మన ఉద్యోగాలు పోతాయి. వెళ్ళండి. ఏ కొండయ్య, రా.
ఏంటి సార్?
ఈ ఫోటోలో ఉన్న శవం ఇటువైపు తిరగడం చూసావా?
శవమా?
అదేనయ్యా మనిషి. ఓ శవం మనిషి, శవం లాంటి మనిషి అయ్యా.
లేదండి, ఇలాంటి శవాన్ని చూడలేదు, మనిషిని చూడలేదు.
చూడలేదా? సరే, ఒకవేళ చూస్తే మా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయి. ఓకే ఓకే, వెళ్ళు.
సరే సార్.
సార్,
ఎస్,
మెహదీపట్నం వైపు వెళ్తున్నారా సార్?
అవును.
దారిలో కొంచెం లిఫ్ట్ ఇస్తారా సార్?
అడ్డమైన వాళ్ళందరినీ డ్రాప్ చేయడానికి ఇదేమైనా సిటీ స్కూటర్ సర్వీస్ అనుకున్నావా?
అలా అనకండి సార్, అర్జెంటుగా మా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళాలి, ప్లీజ్ సార్.
సరే ఎక్కు.
Thank you sir.
Chaithi,
మిమ్మల్ని ఏదో జైల్లో చాలాసార్లు చూశాను sir.
don't talk. జైల్లో చూడటం అంటే నాన్ సెన్స్. పోలీస్ స్టేషన్లో చూసుంటావు. నేను టూ టౌన్ ఎస్ఐని.
Two town S I wonder sir. Two town S I అయి ఉండి కూడా రహస్యంగా బ్రాందీ బాటిల్స్ సప్లై చేసే స్మగ్లర్ల స్కూటర్ మీద వెళ్తున్నారు అంటే ఎంత నిరాడంబరత, ఎంత సింప్లిసిటీ సార్.
Shut up. నీ పొగడత పరమ దరిద్రంగా ఉంది. నోరు మూసుకొని కూర్చో. అవును, మీరింత డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నారు, కొంపదీసి మీరు సిబిసిఐడి కాదు కదా?
చచ్చా, అలా అనుమానించే ముందు వెనక ముందు చూసుకోవాలి సార్.
ఆ వెనక్కు చూస్తే ముందు ఎలారికి గుద్దేస్తాను, ఇద్దరం చచ్చూరుకుంటాం.
వద్దులేండి సార్, నేనే ఒక శవాన్ని, నాకు తోడు మళ్ళీ తమరి శవం కూడా ఎందుకు? మా హెడ్ క్వార్టర్స్ వచ్చింది, కొంచెం ఆపండి సార్.
అలాగే. ఇక్కడ ఇదేంటయ్యా శ్మశానం దగ్గర ఇది మీ హెడ్ క్వార్టర్సా?
మరదే.
ఏరా వీరబాబు, ఈ చల్లో దండాలేమిట్రా?
దండాలు బాబు.
అచ్చరగాని అర్ధరాత్రి పూట శ్మశానానికి తాళం వేసి ఇటొచ్చావేమిటి? రే ఏంట్రా వెతుకుతున్నావు?
అది కాదు బాబు, ఈ మధ్యన శ్మశానంలో శవం లేచి నడుచుకుంటూ వెళ్ళిపోనాది.
పెదరాయుడు సినిమాకి వెళ్ళిందేమో.
ఇయ్యాల కొలాలు అడగండి బాబు.
మరేంట్రా?
బాబు, శవాలు దెయ్యాలు అవుతాయా?
చచ్చ, శవాలు దయ్యాలు అవడం ఏమిట్రా?
లేచి నడిచి వెళ్ళిపోనాదని అన్నాను కదా.
అది దయ్యం కాబట్టి.
ఆ అయితే శవం దెయ్యం అవుద్ది.
శవం దయ్యం ఎందుకు అవుతుందిరా?
మరి దెయ్యం శవం అవుద్దా?
రే, శవం దయ్యము కాదు, దయ్యం శవము కాదు, శవం శవమే, దయ్యం దయ్యమే.
అదేంటి బాబు, దెయ్యం అవుద్దని అంటున్నాను కదా.
దయ్యం కాదురా, దెయ్యం.
మరి బాబాయ్ దెయ్యం అవుద్దని చెప్తున్నాను కదండి.
అరే నీ బొంద నీకు అర్థం కాదేంటి?
ఏటది
దయ్యం కాదు, దెయ్యం.
బాబు, దెయ్యం అవుద్దని నానే చెప్పినాను కదండి
అరే నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
బాబు.
దెయ్యం కాదురా, దెయ్యం.
మరి బాబు ఏటండి ఇలా తింటున్నారు నన్ను? దెయ్యం అవుద్దని చెప్పారు కదండి.
రేయ్ నువ్వు పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే మొహం పగిలిపోతుంది. చెబితే అర్థం కాదేమిటి నీకు?
ఏంటండి మరి బాబు?
దెయ్యం కాదు, దెయ్యం. రేయ్ పిచ్చోడా, లేకపోతే ఆఫీసులో నా మీదకి వచ్చి జోకులు, వీడేంటో వీళ్ళు ఎవలేంటో.
నమస్తే బాబాయ్.
నోర్మోయ్, ఎవర్రా నువ్వు? ఏమాత్రం పరిచయం లేకుండా బాబాయ్ అని పిలుస్తావు? పిశాచి వెధవా.
పిశాచ, డబ్బు పిశాచ, కామ పిశాచ.
రేయ్ ఏంట్రా, ఏం పిచ్చి పిచ్చిగా ఏమైనా ఉందా? పిల్ల రాక్షసుడిలా ఫేసు నువ్వును.
రాక్షసుడా, బ్రహ్మ రాక్షసుడా, నరరూప రాక్షసుడా?
ఏంట్రా ఏమిటి నాకే ఎదురు తాళం వేస్తున్నావు?
తాళమా, ఆది తాళమా, గాద్రేజ్ తాళమా?
ఇదెక్కడి వెధవ మేళన్నా నాకు?
మేళమా, పెళ్లి మేళమా, చావు మేళమా?
వామ్మో, నేను అందరినీ ఏడిపిస్తుంటే నువ్వు నన్ను ఏడిపిస్తావేమిట్రా? నన్ను వదిలేయరా.
అది సరే కాని సార్, జనన మరణ రిజిస్ట్రార్ వారి కార్యాలయము ఎక్కడ సార్?
మీకెందుకు సార్?
పేరు నమోదు చేయించుకోవడానికి. నేను చచ్చి పది రోజులైంది.
ఆగండి, మీరు లోనకి రాకూడదు. వెళ్ళి డాక్టర్ గారిని కలవండి.
అలాగే.
ఈ శవాన్ని ఆ శవాల మధ్యన పడుకోబెట్టండి.
మాస్టారు, అవతల బోల్డు చోటుందిగా, నా శవం మీద పడతావే?
Sorry sir.
ఎక్కడికెళ్తావు? చచ్చిన వాడివి చచ్చినట్టు పడుకో.
శవం గారు ప్లీజ్ నన్ను వదిలేయండి.
భయపడకు, నేను నీలాగే బ్యాంకులో పాతిక లక్షలు అప్పు చేసి ఎగ్గొట్టిన వాణ్ణే.
<laughs> ఏ బ్యాంక్ సార్ మీది?
మనందరిది ఆంధ్రా బ్యాంక్.
ఓహో, మీకోసమే పంజాబ్ సినీ సర్వీస్ బ్యాంక్.
మరి మీది?
ప్రజా సంక్షేమం కోసమే వైశ్య బ్యాంక్.
ఓహో, ఇక్కడ మన బ్యాంక్ ఖాతాదారులు చాలా మంది ఉన్నారన్నమాట.
శరవకు గవర్నమెంట్ డాక్టరు ముందు నిన్ను తర్వాత నన్ను పోస్ట్ మార్టం చేయబోతున్నారు.
పోస్ట్ మార్టమా? నన్నా?
శరవకు, ముందు గుడ్డ కప్పుకొని పడుకో, వాళ్ళు వచ్చేస్తున్నారు.
ఏరా గవర్నమెంట్ డాక్టరు, అర్ధరాత్రి పూట మార్నింగ్ వాకేమిట్రా నీ పిండాకుడు?
అయ్ అబ్బాయి ఏముందండి, పొట్ట దగ్గర దగ్గర పిల్లలు అన్నారు, పొట్ట దగ్గర కొంచెం వాకింగ్ మొదలెట్ట.
ఏమిటి నీకు ఇప్పుడు పిల్ల కావాలి అంతే కదా? నేను చూస్తాను. అమ్మాయి నల్లగా ఉండాలా తెల్లగా ఉండాలా?
అబ్బాయి రంగు దేముందండి, మేకప్ చేస్తే పోలే.
ఓకే, కట్నం ఎంతైతే బెటరు? ఐదు లక్షలా పది లక్షలా?
ఓ పది లక్షలు అడ్జస్ట్ అవుతా.
ఓహో, ఇప్పుడు అడ్వాన్స్ గా ఎంత ఇస్తావు, పెళ్ళప్పుడు ఎంత ఇస్తావు?
ఏంటి కట్నం నేను వాళ్ళ?
మరి పది టన్నుల బరువు ఉంటావు. నిన్ను హనీమూన్ తీసుకెళ్ళడానికి లారీకి రోజుకు పదివేలు అవుతుంది, నెలకు లారీ ఫెయిల్ అవుతుంది. నీతో సంసార భారాన్ని మోయడానికి సంవత్సరానికి పది లక్షల కూలీనే అవుతుంది. నీకు ఎదురు కట్నం కూడా ఇవ్వాలా?
సరే సరే, ఇంతకు ఎవరమ్మాయి?
మొన్న శ్మశానం నుంచి లేచిపోయాడే ఆయన కూతురు.
ఓహో, ఆయన కూతురా? మరి ఇప్పుడు ఎక్కడుంది?
ఏవో అన్ని చోట్ల గుంటలు తీస్తే గాని ఆ అమ్మాయి ఎక్కడుందో బయటపడదు.
అంటే ఆ అమ్మాయి కూడా శవమేనా?
మరి నిన్ను బతుకున్న వాళ్ళు ఎవరు చేసుకుంటారా? ఆ షేపు చూడు, పలావు డేగిసా మీద పనసకాయ పెట్టినట్టు. చెయ్యి.
Hello, is it Karimnagar police station?
Panjagutta కళ్ళు కాంపౌండేనా?
ఏయ్ షటప్, నేను ఎస్టీడీ మాట్లాడుతున్నాను.
ఏం పర్లేదు మాట్లాడండి, నేను లోకలే మాట్లాడుతున్నాను.
ఏయ్ ఎవడై నువ్వు? నేను ఎస్ఐ వేదవ్యాసం మాట్లాడుతున్నాను.
నేను డిఎస్పి చిదంబరాన్ని.
డిఎస్పి చిదంబరం, ఈ పేరు గల వాళ్ళు మా డిస్ట్రిక్ట్ లో లేరే. అసలు ఎవడరా నువ్వు?
నేనే దోసపాదల చిదంబరాన్ని. ఇంతకీ మీరెవరు?
దోసపాతుల చిదంబరమా?
హలో హలో,
వీడెవడో లోకల్ కాలం నుంచి ఎస్టీలోకి వచ్చాడు.
వీడెవడు ఎస్టీడీ నుంచి లోకల్లోకి వచ్చేసినట్టున్నాడు. హలో హలో హలో, అవును యువతలు మాట్లాడుతుంటే ఎవడో లైన్ కట్ చేసాడు వేధవా. హలో హలో, వండర్ఫుల్, నా అభిమాన సంఘం వాళ్ళంతా వచ్చేసారు అనమాట. Very good.
నోర్మై, చచ్చినోడు చచ్చినట్టు గోతిలో పడుండక ఇలా పబ్లిక్ గా తిరుగుతూ న్యూసెన్సులు చేస్తావరా పీనుగా.
నేను పీనుగుని కాదు, ఏనుగుని కాదు.
రేయ్ చంపేస్తాను రాయ్. నీ గురించి ఇంట్రడక్షన్ ఇచ్చుకోవడానికి ఇది టీవీ ఇంటర్వ్యూ కాదురా. ఆయన నా సర్వీస్ మొత్తంలో నా డిఐజీకే భయపడలేదురా, కానీ నీకు అనుక్షణం భయపడి చచ్చిన కదరా.
ఇంకా వాడితో మాట్లాడండి సార్, పట్టుకోండి.
ఆగండి, నేను చావలేదు.
చావపోతే నిజంగానే చంపేస్తా.
నువ్వు సావకపోతే వారం రోజుల పాటు గుంటలో పూడ్చినా ఎలా బతుకున్నావురా?
అమ్మో, మరి అదే చిదంబర రహస్యం.
ఏంటది?
వాయుస్తంభన విద్య నేర్చుకొని ఊపిరి బిగబెట్టడం ద్వారా ప్రోగ్రాములు ఇచ్చి డబ్బు సంపాదించి నా కూతురు పెళ్లి చెయ్యాలనుకున్నాను. ఊపిరి బెగబెట్టి నిద్రపోవడం ప్రాక్టీస్ చేస్తూ ఉండగా నా భార్య నేను చచ్చాను అనుకొని మళ్ళీ బ్రతికేస్తానేమోనన్న టెన్షన్తో నన్ను పూడ్చిపెట్టింది.
ఆహా,
సమయానికి మీరంతా వచ్చి నన్ను కాపాడారు.
ఓరి వేధ, నీ వెనకాల ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా?
హార్ని, ఎంత హడావిడి చేసింది నీ కూతురు పెళ్లి కోసమా?
అవును, కోటి విద్యలు కూటి కొరకే అంటారు, కానీ నాకు మాత్రం నా కూతురు పెళ్లి కోసం. వస్తాను.